Audio Jungle.
గ్రామ గ్రామాల్లో, వాడవాడలో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా కోస్గి, సాతనూరు, దొడ్డిబెలగల్ గ్రామాలతో పాటు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో గల వాడవాడల్లో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. సోమవారం నాడు అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని ట్రాక్టర్లో కోస్గిలోని కడపాల్యం నుండి స్టేట్ బ్యాంకు ముందు నుండి బస్టాండ్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అక్కడి నుండి కోస్గి రైల్వే గేట్ దగ్గరున్న ఎస్సీ కమ్యూనిటీ హాల్కు చేరుకొని భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కర్రెప్ప అధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా Kosgi circle inspector Manjunath, Kosgi S I Hanumanthareddy, medical officer doctor Manoj కుమార్లు హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించిన అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రి, ఆర్థికవేత్త, ప్రొఫెసర్, లాయర్ ఇలా ఎన్నో సేవలందించారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతిని దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకుంటారన్నారు. ఈ సందర్భంగా భారతదేశంలోనే మన ప్రాంతం కోస్గి చదువులోనే వెనుకబడి ఉందని, కాబట్టి అంబేద్కర్ జయంతి రోజున ఆ మహానుభావుని స్ఫూర్తిగా తీసుకొని మీ పిల్లలను ఉన్నత చదువులు చదివించి మన ప్రాంతానికే కాకుండా దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే సాతునూరు గ్రామంలో అంబేద్కర్ చిత్రపటాన్ని పురవీధుల్లో ఊరేగించారు. దొడ్డి బెలగల్ గ్రామంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మాణిక్యరాజు, రాజు, సీనియర్ పాత్రికేయులు రామన్న, విజయ్ కుమార్, ఈరన్న, పాస్టర్ రామన్న, పల్లిపాడు లోకేష్, అగ్గి నరసయ్య, దుర్గప్ప, చింతకుంట నాగరాజు, శ్రీరాములు, చింతకుంట సామేలు, దుర్గప్ప, మారెప్ప, అంజీ, రాజు, ఎంపీటీసీ రాజుతో పాటు ఉత్సవ కమిటీ నాయకులు, కళాకారులతో పాటు వివిధ గ్రామాల నుండి పెద్దలు, యువకులు, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో ఎంతో కృషి చేశారు. సో మన సార్ గురించి తెలుసుకోవాలనుకుంటే అంబేద్కర్ గారి గురించి పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో మనకు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన మధ్యప్రదేశ్లోని ఒక చిన్న మో అనే గ్రామంలో జన్మించినారు అంబేద్కర్ గారు. తన చిన్నప్పటి నుంచే సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత, దళితుల పట్ల ఉన్నటువంటి అంటరానితనము, ఇతరత్రా ఉన్నటువంటి అసమానతలన్నింటినీ గుర్తించి దీన్ని రూపుమాపాలి అంటే ఒక ఉన్నత విద్యే మార్గం అని చెప్పేసి తను భావించి అదే లక్ష్యంగా పెట్టుకునేసి తను ఎన్నో ఉన్నత విద్యలన్నీ కూడా అభ్యసించారు. ముంబై, కొలంబియా మరియు లండన్ లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో కూడా ఆయన ఎన్నో డిగ్రీలు పొందారు. కేవలం ఉన్నత విద్య అభ్యసించడమే కాదు, తను ఒక గొప్ప ఆర్థికవేత్త, గొప్ప న్యాయవాది మరియు సంఘ సంస్కర్తకుడు కూడా. సో.
జై భీమ్, జై భీమ్ తెలుపుతున్నాను. శుభాకాంక్షలు, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు ఇక్కడ పండుగ వాతావరణం కనిపిస్తుంది. మునుపుడు మునుపు ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ముందుగా అందరూ ఈ, ఈ పండుగ వాతావరణానికి మీరు అందరూ తరలి వచ్చినందుకు ముందుగా అందరూ చప్పట్లు కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ పెళ్లిళ్ళు జరిగేవి, ఎంతో సందడి సందడిగా ఉండేది. మరి అంబేద్కర్ జయంతికి ఈరోజు ఒక పెళ్లికి వచ్చినంత మంది తరలి రావడం అంటే ఎంతో శుభ పరిణామంగా భావిస్తున్నాం. ఈరోజు అంబేద్కర్ అంటే చిన్న వ్యక్తి కాదు, అంబేద్కర్ అంటే ఆయన ఒక శక్తి, అంబేద్కర్ అంటే ఆయన ఒక వెలుగు, అంబేద్కర్ అంటే ఆయన ఒక మార్గము, అంబేద్కర్ అంటే ఆయన ఒక వేగు చుక్క. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కుటుంబాన్ని త్యాగం చేసి తల్లి తాను త్యాగం చేసుకున్నటువంటి మహనీయుడు, మహానుభావుడు. ఆయన గురించి చెప్పాలంటే మరి గంటలు చాలవు, రోజులు చాలవు. ముఖ్య అతిథులు చాలా మంది ఉన్నారు వేదిక మీద. మనల్ని భగవంతుడు సృష్టిస్తే మరి ఈ సృష్టిలో ఎంతో గౌరవప్రదంగా, ఎంతో డిగ్నిటీగా బతకగలిగినట్లు చేసినటువంటి మరో సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను.